Friends, welcome to our channel. So friends, మన తాత కావచ్చు, లేకపోతే అక్కలు, చెల్లెలు, అలాగే వృద్ధులు ఎవరైతే చాలామంది చాలామంది మన తెలంగాణలో కొత్త పింఛన్ కోసం కళ్ళు ఆర్పకుండా చాలామంది వెయిట్ చేస్తున్నారు అన్న విషయం తెలుసు. ఎలా అంటే ఆఫీసర్ల చుట్టూ తిరగచ్చు. టు బీ ఫ్రాంక్ చెప్తున్నానండి, అందరు కాదు, కొంతమంది లంచాలు ఇచ్చి మరి ఆఫీస్ చుట్టూ తిరుగుకుంటూ, లేదంటే ఏ పర్సన్ కావచ్చు, లేకపోతే విలేజ్లలో అయితే నీ పింఛన్ నేను ఇప్పిస్తాను అని చెప్పేసి ఒక్కొక్కడు ఐదు వేల నుంచి పది పది వేల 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 వరకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా చాలామంది చాలా స్ట్రగుల్ పడుతున్నారు భయ్య. ఏదైతే పింఛన్ పేరు పెట్టిస్తాం ఇది అది అని చెప్పేసి నానా తిప్పలు పెట్టేస్తున్నారు. వాళ్ళందరికీ ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేస్తున్నా, ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. కొత్త పెన్షన్ ఎలా అప్లై చేయాలి, ఎలా తొందరగా విత్ ఇన్ వన్ మంత్లోనే ఎలా అప్రూవల్ అవుతుంది, ఏమేమి డాక్యుమెంట్స్ ఇస్తున్నారు వాళ్ళు, ఎక్కడ వెళ్ళి అప్లై చేయాలి, అదంతా మీకు ప్రొసీజర్ అనేది చెప్తాను అన్నట్టు. ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ముందుగా షేర్ చేయండి, ఎందుకంటే ఫ్యామిలీలో ఒక్కరికైనా పెన్షన్ రావాలని ఉంటుంది, వృద్ధులకు కావచ్చు, ఇక ఎవ్రీథింగ్. పెన్షన్ అంటే న్యూ పెన్షన్ అంటే కావాల్సిన వాళ్ళందరికైతే ఇది హెల్ప్ఫుల్గా అవుతుంది. జస్ట్ మీ ఫ్యామిలీ కావచ్చు, మీకు వాట్సాప్ గ్రూప్స్ ఏదైతే ఉంటుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ దాంట్లో అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల అయితే మన సర్కిల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. యూట్యూబ్ కూడా పుషప్ చేస్తుంది, మంచి ఇన్ఫర్మేషన్ మీరు వేరే వాళ్ళకి పంచినట్టు అవుతుంది. సో జస్ట్ ఒక లైక్ అడుగుతున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మీకు రావడం జరుగుతుంది అన్నట్టు. సో విత్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. సో కొత్త లిస్ట్ కూడా వచ్చేసిందని చెప్పేసి అప్రూవల్ అయిన వాళ్ళ లిస్ట్ కూడా చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి. So let's go to video.
Friends, లేటెస్ట్గా అయితే ఒక ఆర్టికల్లో వచ్చింది సాక్షి న్యూస్లో. సో ఇది జనవరి ట్వంటీ ఫిఫ్త్గా వచ్చింది అన్నట్టు, పెన్షన్ టెన్షన్ అని చెప్పేసి. సో ఆర్టికల్లో ఏముందో క్లుప్తంగా చెప్పబోతున్నా, ఇక్కడ కూడా స్కిప్ చేయకమాకండి. సో ఇక్కడ చూడొచ్చు మనం ఆర్టికల్లో, భర్త చనిపోయి ఎలాంటి ఆధారం లేకుండా తడబడుతున్న వాళ్ళందరికైతే, అంటే వితంతువులు కావచ్చు, పెద్ద వయసులో ఉన్న, అలాగే బతుకు గడపకుండా పడుతున్న వృద్ధులు కావచ్చు, వైకల్యంగా ఎవరైతే ఉన్నారో, ఏ పని చేత కాని వాళ్ళు కావచ్చు, వైద్యం కోసం డబ్బులు లేకపోతున్న వాళ్ళు చాలామంది, అంటే ఎంతో కొంతమంది అయితే ఉంటారండి. అందరికీ ఒకే వేదన, ఎలాగో ఎలాగైనా బతుకు వెళ్ళ తీసేందుకు కనీసం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్తోనైనా కొంచెం ఆసరాగా ఉంటుందని చెప్పేసి చాలామంది చాలాసార్లు ఎన్ని వెళ్ళాలంటే కొన్ని సంవత్సరాల నుంచి అయితే ట్రై చేస్తున్నారు అన్నట్టు. సో ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొత్త పెన్షన్లు మంజూరు చేసి తమను ఆదుకోవాలని చెప్పేసి వారంతా కోరుకుంటున్నారంట. సో నిర్వహిస్తున్న గ్రామ సభలకు వచ్చి దరఖాస్తులు తీసుకుంటున్నారు, కానీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, అలాగే రేషన్ కార్డులు వాటన్నిటిని మంజూరు చేస్తున్నారు. కానీ కొత్త పెన్షన్ అయితే ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ లేదని చెప్పొచ్చు. సో అది కాకుండా టూ థౌజండ్ ట్వంటీ టూ అంటే ఆగస్ట్ నుంచి ఆన్లైన్ సపోర్ట్ పోర్టల్ అయితే అప్పటి నుంచే స్టాప్ చేయడం జరిగింది అన్నట్టు. కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకునే ఆసరా పోర్టల్ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి అయితే అందుబాటులోకి లేకుండా పోయిందని చెప్పొచ్చు. సో ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ సర్కారు వచ్చి అధికారంలో వచ్చేసి పదమూడు నెలలు, కనీసంలో సంవత్సరం ఒక నెల కూడా అయిపోయింది అన్నట్టు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్పుడంటే హామీ ఇచ్చారు. సో పాత మొత్తం ఏమైనా ఉన్నా కానీ ఆ బడ్జెట్లో సమావేశంలో నియర్లీ మనం చూసేసుకుంటే పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు అయితే కేటాయించారంట. సో అమలు చేస్తే ఖజానా పైన గణనీయంలో అంటే క్యాల్కులేషన్లో వచ్చింది కానీ వాళ్ళకి రావాలి కదా, ఏదైతే బెనిఫిషరీ ఉంటుందో వాళ్ళకైతే ఇంకా రాలేదు అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు ఒక ఆవిడ ఆవేదన, నా భర్త ఐదేళ్ల క్రితం అనారోగ్యం మృతి. సో ఐదేళ్ల కిందట మహబూబాద్ నగర్ నుంచి అయితే ఒకరు చాలా బాధపడుతున్నారు అన్నారు. సో దివ్యాంగ పింఛన్ వస్తే వైద్యం ఖర్చులు భారంగా. అవును, దివ్యాంగులు వాళ్ళకంటే వాళ్ళకి మంత్లీ మంత్లీ మెడిసిన్స్కో లేకపోతే దేనికో కరీంనగర్ నుంచి ఒకరు అయితే ఆవేదనతో రాశారన్నట్టు. సో భర్త చనిపోయాడు, పింఛన్ వస్తే జీవితానికి ఆసరాగా ఉండే. అవును, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, కూలీ చేసుకున్నా కానీ ఏం చేసుకున్నా కానీ వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళకు చదువు కోసం కావచ్చు, లేదంటే ఇంట్లో ఇప్పుడు రోజున్న కోవిడ్ పాండమిక్ తర్వాత అయితే చాలా కాస్ట్మిస్ట్ కావచ్చు, ప్రతి దానికి రేట్లు అయితే పెరిగాయండి. అలా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో వృద్ధాప్యంలో ఒంటరి బతుకులు, అలాగే పింఛన్ ఇస్తే ఆదుకోవాలని చెప్పేసి ఒక నిజామాబాద్ నుంచి అయితే ఒకరు రాశారన్నాడు. సో నాకు డెబ్బై ఏళ్ళు, నాలుగేళ్ల క్రితమే భార్య చనిపోయింది. అయ్యో పాపం, గుంట భూమి కూడా లేదంట, ఎలాంటి జీవనార్థం లేదంట. సో ఇద్దరు కుమార్తెలు కావచ్చు లేకపోతే కొడుకులు కావచ్చు, ఎవరున్నా కానీ పెట్టారండి. ఎవరైనా ఉంటే ఏమంటారు, బెల్లం ఉన్నా కానీ ఈగలు వాళ్తాయి కదా. సో అలాంటి జనరేషన్లో ఉన్నాం అన్నట్టు. సో ఇక్కడ నుంచి కూడా చూడవచ్చు నాగర్ కర్నూలు నుంచి. సో ఇలాంటి చాలామంది చాలామంది చూసేసుకుంటే రాష్ట్రం అంతటా కలెక్షన్ అంటే కొత్త కొంత కొత్త పెన్షన్ కోసం అయితే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు అన్నట్టు. సో ఇంక్లూడింగ్ మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అన్నట్టు. సో నెక్స్ట్ వీడియో ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you.